హలో బ్యూటిఫుల్ పీపుల్, ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope మీరు అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే how to select coaching center. మనం ఒక ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యేటప్పుడు ఆ కోచింగ్ సెంటర్ ఎలా ఉంది అనేది ఎంక్వైరీ చేసుకొని జాయిన్ అవ్వాలన్నమాట. సో నేను చెప్పే ప్రతి పాయింట్ నోట్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఫస్ట్ వన్, ఫ్యాకల్టీ ఎలా ఉన్నారు, ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీయా లేకపోతే అదర్ స్టేట్ వల్ల అనేది చెక్ చేసుకోవాలి. సెకండ్ వన్, సిలబస్ ఆన్ టైంలో కంప్లీట్ చేస్తున్నారా లేదా. థర్డ్ వన్, మాక్ టెస్ట్లు ఎలా ఉన్నాయి, డే బై డే జరుగుతుందా, వీక్లీ జరుగుతుందా, మంత్లీ జరుగుతుందా అనేది చెక్ చేసుకోవాలి. Fourth one, how to provide study material, ఎలాంటి స్టడీ మెటీరియల్ని మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. Fifth one, personal guidance like mentorship అలాంటిది. మనకి పర్సనల్ గైడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళు మనకి ఎంత స్ట్రెంగ్త్గా ఉంటే మనం అంత బూస్ట్ అవుతాం. సో అందుకని. సిక్స్త్ వన్, ఫీజు ఎలా ఉంది, అందరికీ ఒకేలాగా తీసుకుంటున్నారా లేకపోతే వేరియేషన్స్ ఏమైనా చూపిస్తున్నారా. Again seventh one, previous result ఎలా ఉంది, ఇవన్నీ కనుక్కొని జాయిన్ అవ్వాలి. సో నేను ఒక కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ చెప్తాను, అవి నోట్ చేసుకోండి. కోచింగ్ తీసుకునే ప్రతి స్టూడెంట్ ఇవి తెలుసుకోవడం చాలా మంచిది. కొన్ని ఇన్స్టిట్యూట్లలో అయితే విచ్చలవిడిగా ఫీజులు పెంచుతూ తప్పుడు ప్రచారాలతో ఇండియాలో కోచింగ్ సెంటర్లో రన్ చేస్తున్న వాళ్ళకి Ministry of Education strong guidelines జారీ చేసింది. అండర్ సిక్స్టీన్ ఇయర్స్ వాళ్ళకి జాయిన్ చేసుకోకూడదు, because వాళ్ళ మెంటల్ హెల్త్కి ప్రియారిటీ ఇవ్వాలి. గ్రాడ్యుయేట్ అవ్వని వాళ్ళని టోర్ టోర్గా పెట్టుకోకూడదని రూల్ పెట్టారు. కోచింగ్కి సంబంధించి స్టూడెంట్స్ని మిస్లీడ్ చేసే ads, coaching qualities, facilities and students result ఎవ్వరికి షేర్ చేయకూడదు. ఒక కోర్స్కి ఫిక్స్ చేసిన ప్రైస్ కోర్స్ అయ్యేదాకా మార్చకూడదు. ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయిన తర్వాత స్టూడెంట్స్ మధ్యలో వెళ్ళిపోవాలనుకుంటే ఆ మిగిలిన ఫీజు టెన్ డేస్లో రీఫండ్ చేయాలి. దీంతోపాటు హాస్టల్లో ఉన్న స్టూడెంట్స్ కూడా వెళ్ళిపోవాలనుకుంటే సేమ్ ఇదే తరహాలో రీఫండ్ చేయాలి. ఈ గైడ్లైన్స్ కనుక ఫాలో అవ్వకపోతే కోచింగ్ సెంటర్లకు వన్ ల్యాక్ ఫైన్ ఉంటుందన్నమాట. If you like my videos, like, share and subscribe. Don't forget to press the bell icon to get notification of my videos. Feel free to comment on the comment section. Thank you all. Follow for more videos.